Hi friends, welcome to my channel. ఈరోజు పచ్చి రొయ్యలు పచ్చి మామిడికాయ కూర వండుతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దామా. ముందుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి పెట్టుకున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లి ఒక స్పూను, తర్వాత మామిడికాయలు రెండు, రొయ్యలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ముందుగా తగినంత ఆయిల్ తీసుకొని ఫస్ట్ రొయ్యలు వేసుకోవాలండి. దీనిలో తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు బాగా వేగనివ్వాలండి. చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇది వేగితే మనకి నీసు వాసన అది ఉండదు. ఇందులో ఇప్పుడు ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. హాఫ్ కేజీకి ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే పట్టాయండి. ఇవి కూడా బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ సగం మగ్గనిచ్చాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ ఈ విధంగా సగం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లితోటి బాగా వేగనివ్వాలి. ఎప్పుడు కూడా నాన్ వెజ్ కర్రీస్ పచ్చివాసన పోయే వరకు వేయించాలి అన్నిటినీ. ఆ ఉల్లిపాయ కూడా ఇంకా బాగా మగ్గిపోయిందండి. దాంతోపాటు అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగిపోయింది కదా. ఇంకా కారం వేసుకుందాం. కారం ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళు తగినంతగా వేసుకోండి. ఇది కూడా ఒక రెండు నిమిషాలు వేగనిచ్చి నీళ్ళు వేసేసుకుందాం. కారం వేసుకున్నాక రెండు నిమిషాలు అటు ఇటు కదుపుకొని ఇంకా వాటర్ యాడ్ చేసేసుకుందామండి.
ఇలా తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇంకా రొయ్యలు బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు రొయ్యలన్నీ ఉడికిపోయినాయండి మంచిగా. ఇప్పుడు మామిడికాయ వేసుకోవాలి. ఈ మామిడికాయ వేసుకున్నాక కొంచెం ఉడకనిచ్చేసుకొని దించేసుకోవడమే. ఇంకా కూర అయిపోయిందండి. మామిడికాయ చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇంక ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసుకుందాం. చాలా కొంచెం ధనియాల పొడి ఒక అర స్పూను, ఒక పావు స్పూను జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇంకొక రెండు నిమిషాల నుంచి కూర దించేసుకోవడమే. ఆఖరిన కొత్తిమీర గార్నిష్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఈ మామిడికాయ రొయ్యలు చాలా టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చి రొయ్యలు పచ్చి మామిడికాయ అసలు మామూలు కర్రీ కంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.